మా దక్షకి చాలా ఇష్టమైన స్నాక్స్లో ఇదొకటండి, పల్లి పట్టి. 900 పల్లీలు అయితే తీసుకున్నానండి నేను. వాటిని ఇలా వెడల్పాటి బాండీలో వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేశాను లో టు మీడియం ఫ్లేమ్లో. అండ్ నెక్స్ట్ ఆ పీనట్ వచ్చేసి అలా 2 పార్ట్స్గా డివైడ్ అయిందంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టండి. నెక్స్ట్ వాటిని ఇలా పొట్టుని పీనట్ని అలా డివైడ్ చేసేసుకోవాలి. ఆ పొట్టుని అటు ఇటు లేకుండా మంచిగా పూరీల గంటలో వేసుకొని అలా అనుకున్నాం అనుకోండి, పొట్టు ప్లేట్లో ఉంటుంది, క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ 900 గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. పల్లీలు 900 గ్రామ్సే, బెల్లం కూడా 900 గ్రామ్స్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆ బెల్లాన్ని తురుముకోవాలి. తురుముకొని ఇలా కళాయిలో వేసుకొని ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా పాకం రానివ్వాలి. ఆ పాకం ఎలా రావాలంటే మెత్తగా కాకుండా రాయి కొడితే రాయి సౌండ్ రావాలండి. వచ్చిన పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదిగోండి ఇలా పల్లీలను ఆ పాకంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుతుంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ బాగా కలుపుకోవాలండి. లేకపోతే అక్కడక్కడ పాకం పల్లీలకు అంటుకోకుండా మళ్ళీ ఉండలు కట్టుకోవడం అలా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. బాగా మళ్ళీ బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలా అని చాలాసేపు ఉంటే మళ్ళీ పాకం గట్టిగా అయిపోతుందండి. కాబట్టి బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి బాగా. నెక్స్ట్ అయిపోయాక ఫ్లోర్ మీద ఒక బండని చూసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఆ బండకి ఇలాంటి సాఫ్ట్గా ఉండే బౌల్ ఒకటి తీసుకొని దానికి కానీ నెయ్యి పూసి చపాతీ కర్ర కానీ ఏదైనా ఒక సపోర్టెడ్గా తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం ఆ బండ మీద అలా వేసి అది కూడా అలా ఒక చపాతీలాగా పర్ఫెక్ట్గా చపాతీ కర్రతో కానీ ఏదైనా హెల్ప్ తీసుకొని అట్లా ఫ్లాట్గా చేసేసుకొని ఒక 60% వేడి ఉన్నప్పుడు అట్లా చాకుతో గినక పీసెస్ కట్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చాక ఇలా డివైడ్ చేసుకున్నామంటే చాలా హెల్తీ స్నాక్ రెడీ అయిపోయినట్టేనండి. Thank you for watching.